కులం అడ్డు పెట్టుకుని బీఆర్ఎస్ నేత వంటేరు ప్రతాప్ రెడ్డికి అనుచరులుగా పనిచేస్తున్న కొంతమంది దళిత నేతలు తనను రాజకీయంగా ఎదుర్కోలేక తనపై తప్పుడు కేసులు బనాయిస్తున్నారని, వాళ్ళు చేస్తున్న ఆరోపణలను న్యాయపరంగా ఎదుర్కొంటానని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజ్ఞాపూర్ దళితవాడలో పర్యటించిన ఆయన దళితులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 2 రోజుల క్రితం మంత్రి వివేక్ వెంకటస్వామి చేతుల మీద జరిగిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో తమ సొంత పార్టీ నేతల మధ్య జరిగిన వివాదాస్పద ఘటనలో కొండపాకకు చెందిన యాదగిరి అలియాస్ విజయ్ కుమార్ తనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ గజ్వేల్ పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఫిర్యాదు చేశారని చెప్పారు. ఈ ఘటనలో ఎలాంటి పొరపాటు జరగలేదన్నారు. ఏదైనా పొరపాటు జరిగితే అది కాంగ్రెస్ పార్టీ కుటుంబ వ్యవహారమని చెప్పారు. కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది తలెత్తినా తాను ముందుండి అందరికీ సమన్యాయం చేస్తానన్నారు.
రోజుల కింద జరిగిన నా మీద ఎస్సీ ఎస్టీ కేసు అని మా వ్యక్తే విజయ్ కుమార్ గారు పెట్టిర్రు. అది మా ఇంటర్నల్ కాంగ్రెస్ది, అది మేమేం మాట్లాడుకుంటాం. కానీ దాంట్లో దళిత సంఘాలని, దళితుల సంఘాల పేర్లు చెప్పి రాజకీయం చేస్తున్న మీరు అందరికి తెలుసు. పొన్నాల కుమార్ పోయినసారి ఇండిపెండెంట్గా కాంటెస్ట్ చేసిండు. తర్వాత ప్రతాప్ రెడ్డికి ఇప్పుడు రైట్ హ్యాండ్గా తిరుగుతున్నాడు. మరి నీకెందుకయ్యా, నువ్వు టీఆర్ఎస్ఆ, నువ్వు ఏ పార్టీ మొదలు చెప్పు. కాంగ్రెస్ విజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ, మేమేం మాట్లాడుకోవడం, నీకేం సంబంధం? అదేవిధంగా మైసా రామయ్య రాములు, నువ్వు ఏ పార్టీ? నువ్వు లాస్ట్ టైం ఎలక్షన్స్లో ఎవరికి సపోర్ట్ చేసినావు? బీజేపీకి చేసినావా లేకపోతే మీ నాయకుడు ఇంకొకరికి చేసినావో మీకు తెలవాలి. ఇది మన దళిత సంఘాలది కాదు, మీరు వేరే పార్టీ. అదేవిధంగా మన ఆంజనేయులు ఉన్నాడు కోమటి బండ, ఆయన టీఆర్ఎస్ పార్టీ వ్యక్తి. ఈ విధంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా టీఆర్ఎస్ వ్యక్తులు దళిత ముసుగుల్లో నా మీద ఆరోపణలు చేస్తున్నారు. వాళ్ళకు కూడా నా దగ్గరకు వచ్చినప్పుడు మైసరాములకు కూడా సాయం చేసిన, పొన్నాల కుమార్ బాగలేకపోతే ఇంటికి పోయి కలిసి వచ్చిన. నేను దళితులకు వ్యతిరేకంగా ఎప్పుడు కూడా నా జన్మలో కూడా ఉండలేదు కూడా ఇప్పటిదాకా నా రాజకీయ జీవితంలో.
ఈరోజు నర్సన్న గారు మా ఇంటికి రావడం మాకు చాలా సంతోషకరమైన విషయం. నర్సన్న గారిని మేము ఇంటికి గృహానికి మేము గృహప్రవేశం చేసినప్పటి నుంచి అనివార్య కారణాల వల్ల ఆ రోజు రాలేకపోయారు. మేము ఆ రోజు నుంచి కూడా అన్న ఒకసారి మా ఇంటికి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయాలని కోరడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఎప్పుడు సమయం దొరకలేదు. ఈరోజు సమయం అనుకూలించడంతో అన్నగారు మా ఇంటికి వచ్చి మాతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళడం మాకు చాలా సంతోషకరమైనది. మాకే కాకుండా మా కుటుంబ సభ్యులందరికీ మరి గల్లీలో ఉన్న మా అందరితో కలిసి అన్నగారు ఈరోజు కలిసి మాతో బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళడం మాకు చాలా సంతోషకరమైన విషయం. ఇకపోతే మొన్నటి నుంచి జరుగుతున్న పరిణామాలు ఏవైతే ఉన్నాయో, అన్న దళిత వ్యతిరేకని ఏదో ఏదో మాట్లాడుతున్నారు. అన్న ఎప్పుడు దళిత వ్యతిరేక కాదు, దళితులకు ఎప్పుడు కూడా అన్న అనుకూలంగానే ఉన్నాడు, దళితులతో కలిసే ఉన్నాడు. ఈరోజు కూడా ఉదయం అక్కడ కొడుకన్న దగ్గర ఒక దళితుడు చనిపోతే ఉదయం ఈ బ్రేక్ఫాస్ట్కి వస్తా అని చెప్పి కూడా ఇది తర్వాత అయినా పెట్టుకోవచ్చు కానీ అక్కడ ఆపుతుందని చెప్పి మనోళ్ళని చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళ పిల్లలకు విద్యా భరోసానిచ్చి వాళ్ళకు హాస్టల్లో చేర్పించడానికి కానీ వాళ్ళకి ఇంకా విద్యకు కావాల్సినటువంటి ఒక ఖర్చు ఏమైనా ఉన్నా నేను భరిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది.